Hi friends, welcome to my channel Srinu C H traveller. Friends, ఈ వీడియోలో మీకు షిరిడీలోని చూడవలసింది ఒకటి ఉంది, సాయితీర్థ్ థీమ్ పార్క్. అది ఈ వీడియోలో చూపిస్తాం ఫ్రెండ్స్. ఈ సాయితీర్థ్ థీమ్ పార్క్లో ఏమున్నాయి, ఎంట్రన్స్ టికెట్ ఎంత అనేది మొత్తం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఫ్రెండ్స్. ఈ లోపల ఏమి చూపిస్తారు అనేది కూడా మీరు మీ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ సాయితీర్థ్ థీమ్ పార్క్ సాయిబాబా దేవాలయం షిరిడిలోని షిరిడి సాయిబాబా దేవాలయం నుండి ఇక్కడికి రావాలంటే హాఫ్ కిలోమీటర్ ఉంటుంది ఫ్రెండ్స్, అర కిలోమీటర్ ఉంటుంది. ఆటో మీద కావాలంటే ఆటో మీద రావచ్చు, లేదంటే నడిచి రావచ్చు ఫ్రెండ్స్. ఆటో వాళ్ళు ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తారు. సాయిబాబా దేవాలయం నుండి సాయి సాయితీర్థ్ థీమ్ పార్క్ రావాలంటే ఆటో వాళ్ళు ఇరవై రూపాయలు తీసుకుంటారు ఫ్రెండ్స్. ఇది ఎంట్రన్స్ ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఇది ఎదర డెకరేషన్ చేసింది చూడండి, సాయి తీర్థ్ థీమ్ పార్క్ ఫ్రంట్ ఎలా చాలా అందంగా డెకరేషన్ చేశారు ఫ్రెండ్స్ చూడండి. ఇది నైట్ టైం ఆరు గంటలకి లైటింగ్ షో కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ చెట్ ఇక్కడ ఉంది ఎదుర ఫ్రంట్ సాయిబాబా బాబా సాయిబాబా ఫోటో ఉంది కదా, పక్కన అదంతా లైటింగ్ తోటి లైటింగ్ షో కూడా జరుగుతుంది ఇక్కడ. మీరు ఎప్పుడైనా వస్తే కానీ ఇక్కడికి నైట్ టైము మధ్యాహ్నం రండి, భోజనం చేసి మధ్యాహ్నం వస్తే లోపల అంతా చూసాక నైట్ ఆరు గంటలకి బయటికి బయట ఇక్కడ లైటింగ్ షో చేస్తారు. ఇది మాత్రం మిస్ అవ్వకండి. నేను మా నేను మిస్ అయ్యాను. నైట్ టైం షో వేస్తారని ఎవరూ చెప్పలేదు. నేను యూట్యూబ్లో చూసి నేను మీకు చూ చూస్తున్నాను ఇప్పుడు. నేను లోపల షో అన్ని చూసాక బయటికి బయటికి వచ్చి వచ్చేటప్పటికి ఫైవ్ ఐదు గంటల ఐదు సాయంకాలం ఐదు గంటలు అయింది ఫ్రెండ్స్. నేను కామ్గా దేవాలయానికి వెళ్ళిపోయాను ఫ్రెండ్స్. ఇది ఎంట్రన్స్ లోపలికి వెళ్ళడానికి టికెట్ వచ్చి ఐదు మనిషికి వచ్చి ఐదు వందల యాభై రూపాయలు తీసుకుంటారు. టికెట్ కాస్ట్ వచ్చి ఐదు వందల ముప్పై రూపాయలు. ఐదు వందల ముప్పై రూపాయలకి నాలుగు షోలు వేస్తారు లోపల. వెళ్ళడానికి టికెట్ ఇక్కడే తీసుకోవాలి.
ఫ్రెండ్స్ ఎంట్రన్స్ ఇది, లోపలికి వెళ్ళి ఎంట్రన్స్. ఇక్కడ చెక్కింగ్ ఉంటుంది, చెక్కింగ్ వాళ్ళు చెక్ చేస్తారు. మనం తీసుకున్న టికెట్ టికెట్ ఒకటి, ఇంకోటి ట్యాగ్ ఒకటి ఇస్తారు. చేతికి చేతి చేతి చేతికి కడతారు ట్యాగ్. ఆ ట్యాగ్లోని ఎన్ని షోలు చూసాము, ఏం చూసాము అనేది టిక్ పెడతారు అనమాట. ఈ ట్యాగ్లోని షోలు కంప్లీట్గా చూసాం లేదని చెక్ చేసుకుంటారు. ముందుగా ద్వారకామాయి, షిరిడిలో ఉన్న ద్వారకామాయి ఎలా ఉన్నది అనేది చూసారా. ఎంట్రన్స్ కూడా సేమ్ అలాగే డెకరేషన్ చేశారు. లోపల షో జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ద్వారకామాయిలో ఏం జరిగింది అనేది చిన్న పావు గంట ఒక పదిహేను నిమిషాలు షో చూపిస్తారు. లేజర్ షో లైటింగ్ తోటి సాయిబాబా చరిత్ర గురించి చెబుతారు. ద్వారకామాయిలో ఏం జరిగిందని చరిత్ర చెబుతారు, మా స్టోరీ చెబుతారు ఫ్రెండ్స్. ఇక్కడ ద్వారకా షో అయ్యాక నెక్స్ట్ షోకి వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. లోపల ఎలా ఉందో చూడండి. షాపింగ్ కాంప్లెక్స్ చుట్టూరుని పక్కన ఇక్కడ రెస్టారెంట్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మనకు కావాల్సితే ఏమైనా ఫుడ్ అన్ని ఫుడ్ ఐటమ్స్ అన్ని ఇక్కడ కొనుక్కొని తినవచ్చు. ఐదు వందల ముప్పై రూపాయలకి ఓన్లీ లోపల షోలు ఉంటే మనకి ఆ టికెట్ పే టికెట్ కాస్ట్కి లోపల ఏమైనా కొనాలన్నా, ఏం ఫుడ్ ఐటమ్స్ ఏం తీసుకోవాలన్నా మనం ఓన్ డబ్బులతోటి కొనుక్కోవాలి, సొంత డబ్బులతోటి కొనుక్కోవాలి. ఓన్లీ ఇది ఐదు రూపాయలు ఐదు వందల ముప్పై రూపాయలు మాత్రం ఈ షోలకి షోకి మాత్రమే. మొత్తం నాలుగు షోలు వేస్తారు. ఆ నాలుగు షోలకి ఐదు వందల ముప్పై రూపాయలు. Next show welcome to temple ride. మన ఇండియాలో మొత్తం అన్ని ఎన్ని ఎన్ని దేవాలయాలు ఉన్న మెయిన్ దేవాలయాలు ఈ ఈ షోలో చూపిస్తారు ఫ్రెండ్స్. మన ఇండియాలో ఉన్న మెయిన్ దేవాలయాలన్నీ చూపిస్తారు. ఎంట్రన్స్ ముందుగా ముంబైలో ముంబై ముంబైలో ఉన్న gateway, welcome to Mumbai. Gateway మొత్తం సేమ్ డెకరేషన్ అలా లైటింగ్ తోటి డెకరేషన్ చేసి చాలా బాగుంది ఫ్రెండ్స్ చూడండి. గేట్వే ముంబైలో ఉంటుంది. నెక్స్ట్ సిద్ధివినాయక దేవాలయం వస్తుంది ఫ్రెండ్స్.
చూడండి, దేవాలయం చాలా బాగుంటుంది. సిద్ధి వినాయక దేవాలయం దర్శించుకోండి ఫ్రెండ్స్. సిద్ధి వినాయక విగ్రహం, సిద్ధి వినాయక దేవాలయము. మనం తర్వాత వెళ్ళేది ద్వారకా, గుజరాత్లో ఉన్న ద్వారకా, శ్రీకృష్ణుని జన్మస్థలం, శ్రీకృష్ణుని జన్మస్థలం ద్వారకా. ద్వారకలో దేవాలయం ఎలా ఉందనేది చూడండి. ద్వారకాలో షాపింగ్ కాంప్లెక్స్ ఇలాగా ఉండేదండి అప్పుడులో. ద్వారకా చూడండి, దర్శించుకోండి. ద్వారకా దేవాలయము గుజరాత్లో ఉంటుంది. ద్వారకలో దేవాలయం ఇలాగే ఉంటుందంట ఫ్రెండ్స్. విగ్రహం కూడా, శ్రీకృష్ణుని విగ్రహం కూడా ఇక్కడ ఇలాగే ఉంటుంది. సేమ్ అలాగే ద్వారకలో విగ్రహం ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందంట. అలాగే ప్రతిష్ఠించారు ఫ్రెండ్స్. ఇక్కడ దర్శించుకోండి. తర్వాత కేదార్నాథ్, కేదార్నాథ్ టెంపుల్. ఇక్కడ శివాలయం ఉంటుంది ఫ్రెండ్స్, దర్శించుకోండి. చూడండి, చుట్టూ అంతా బాగా డెకరేషన్ చేశారు. అప్పట్లో ఎలా ఉండేది కేదార్నాథ్ ఎలా ఉండేదని డెకరేషన్ చేశారు. దేవాలయం సేమ్ ఇలాగే ఉంటుందంట కేదార్నాథ్లో. కేదార్నాథ్ దేవాలయం శివాలయం ఫ్రెండ్స్. ఇందులో శివలింగం ఉంటుంది దేవాలయంలో, కేదార్నాథ్ దేవాలయం. నెక్స్ట్ బద్రీనాథ్, బద్రీనాథ్ దేవాలయము ఇక్కడ, ఇది కూడా శివాలయం ఫ్రెండ్స్. ఇది ఇక్కడ బద్రీనాథ్, Badrinath Badrinath friends friends Badrinath. Next Badrinath దేవాలయం కూడా సేమ్ ఇలాగే ఉంటుందంట బద్రీనాథ్లో.
బద్రీనాథ్లో సేమ్ ఇలాగే దేవాలయం ఉంటుందంట, విగ్రహం కూడా ఇలాగే ఉంటుందంట ఫ్రెండ్స్. చూడండి, దర్శించుకోండి బద్రీనాథ్ స్వామి, బద్రీనాథ్ బద్రీనాథ్ స్వామి, బద్రీనాథ్ దర్శించుకోండి. డెకరేషన్ చాలా బాగా చేశారు, లైటింగ్స్ తోటి అంతా సేమ్ అలాగే విగ్రహం కూడా అలాగే ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ తర్వాత పంజాబ్లో ఉన్న Amritsar golden temple, golden temple friends అక్కడ ఎలాగ ఉందో సేమ్ అలాగే సేమ్ అలాగే డెకరేషన్ చేశారు ఫ్రెండ్స్. సేమ్ ఇలాగే ఉంటుందంట పంజాబ్లో గోల్డెన్ టెంపుల్. చూడండి, చాలా బాగా డెకరేషన్ చేశారు గోల్డెన్ టెంపుల్, పంజాబ్లో ఉన్న గోల్డెన్ టెంపుల్ సేమ్ అలాగే మొత్తం డిటో అలాగా దింపేశారంట. చాలా బాగుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా వస్తే కానీ ఇక్కడికి వచ్చి పిల్లలతో వచ్చి అందరూ ఇక్కడ లోపల అన్నీ చూడొచ్చు. కానీ టికెట్ కాస్ట్ కొంచెం ఎక్కువ. నెక్స్ట్ పూరి జగన్నాథ స్వామి ఆలయం, పూరిలో ఉన్న జగన్నాథ స్వామి ఆలయం చూడండి, సేమ్ ఇలాగే ఉంటుందంట. బాగుంది దేవాలయం, చాలా బాగుంటుంది. లోపల విగ్రహాలు కూడా సేమ్ ఇలాగే ఉంటాయంట ఫ్రెండ్స్. పూరి జగన్నాథ స్వామిని దర్శించుకోండి, పూరిలో ఉన్న జగన్నాథ స్వామి. నెక్స్ట్ మదురై, మదురైలో ఉన్న మధుర మీనాక్షమ్మ అమ్మవారి దేవాలయం తమిళనాడులో ఉంటుందంట ఫ్రెండ్స్. ఇది తమిళనాడులో ఉన్న మధుర మీనాక్షమ్మ ఆలయము.
సేమ్ అక్కడ ఎలా దేవాలయం ఉందో అలాగే సేమ్ ఇలాగా సేమ్ డెకరేషన్ సేమ్ అలాగే దింపేశారు ఫ్రెండ్స్. దర్శించుకోండి. మధుర మీనాక్షమ్మ తల్లి విగ్రహము సేమ్ ఇలాగా ఉంటారంట. చేతిలో చేతిలో చిలక చిలక బొమ్మతోటి ఆ విగ్రహం అలాగే ఉంటుందంట ఫ్రెండ్స్, మధుర మీనాక్షమ్మ తల్లి. నెక్స్ట్ తిరుపతి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయము తిరుపతి. తిరుపతిలో కూడా దేవాలయం ఇలా ఉంటుంది కదా, చూడండి, దర్శించుకోండి ఫ్రెండ్స్. తిరుపతిలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయము తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శించుకోండి ఫ్రెండ్స్. లాస్ట్ షిరిడి, షిరిడి షిరిడి సాయిబాబా దేవాలయము, షిరిడిలో ఉన్న దేవాలయము సాయిబాబా దేవాలయము. షిరిడిలో ఎలా ఉండేది అనేది ద్వారకామాయి ఇవన్నీ అక్కడ డెకరేషన్ చేసి పెట్టారు ఫ్రెండ్స్. లైటింగ్ లేక నాకు కొంచెం వీడియో క్లారిటీ రాలేదు. బాబా గారు దర్శించుకోండి. బాబా గారు నడిచిస్తున్నట్టుగా అనిపిస్తుంది చూడండి. బాబా గారి ఫోటో చూడండి, కదులుతున్నట్టుగా అనిపిస్తుంది. అయిపోయింది ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది టెంపుల్ రైడ్. మన ఇండియాలో మెయిన్ టెంపుల్స్ అన్ని ఒక దిక్కున చూసి ఒక చోట చూసినట్టుగా ఉంది కదా. తర్వాత తర్వాత షో, నెక్స్ట్ షో షోకి వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. మనకి ప్రతిసారి ప్రతి షోకి వెళ్ళినప్పుడు చేతిలో ట్యాగ్ ఉంది కదా, ట్యాగ్లో ట్యాగ్ మీద టిక్ చేస్తారు. ఎన్ని షోలు చూసాము అనేది మనకి ఐడియా వస్తుంది అక్కడ ఆ ట్యాగ్లో. లోపల ఎలా ఉందో చూడండి మొత్తం. బాబా గారి చరిత్ర షో జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ షో ఇచ్చారు వీళ్ళు, వీడియో తీయొద్దు అని చెప్పారు. లోపల మూవీ మాత్రం వీడియో తీయొద్దు తీయొద్దు అన్నారు. ఇక్కడ థియేటర్ మాత్రం పెద్దది, థియేటర్ చాలా పెద్దగా ఉంది, తెర కూడా చాలా పెద్దది ఫ్రెండ్స్. థియేటర్ చాలా పెద్ద థియేటర్, పిక్చర్ కూడా చాలా పెద్దగా కనబడుతుంది, పెద్ద థియేటర్ ఇది. అయిపోయింది ఫ్రెండ్స్, షో అయిపోయింది. బాబా గారి షో చరిత్ర గురించి ఈ షో వేస్తారు.
ప్రతి షో పదిహేను నిమిషాలు ముప్పై నిమిషాలు ఉంటుంది ఫ్రెండ్స్, అంతే ఫ్రెండ్స్. బాబా గారు సేమ్ బాబా గారు లాగా ఒక వేషం వేసుకున్నారు. అందరూ ఆయన చూసి నిజమైన బాబా గారి లాగా అనిపిస్తుంది. కొంతమంది అయితే ఆయన కాళ్ళు కాళ్ళు పట్టుకుని ఏడ్ చేస్తున్నారు, పట్టుకుని ఏడిసి మనసులో ఉన్న బాధలన్నీ చెప్పుకుంటున్నారు ఫ్రెండ్స్ కొంతమంది. బాబా గారు విగ్రహము, శ్రీ షిరిడీలో ఉన్న బాబా గారి విగ్రహం. Next show five D five డిలో five D show. ఇక్కడ హనుమంతుడు లంక తగలబెడతాడు కదా, ఆ షో షో వేస్తారు ఫ్రెండ్స్. ఇది ఫైవ్ డిలో చూపించాడు చూపించారు ఫ్రెండ్స్. త్రీ డి చూశాను first time, three D five five D friends. లంకకి వెళ్ళటానికి అడవిలోంచి వెళ్తున్నట్టుగా ఫీలింగ్ తోటి చూడ చూసారా, మనల్ని కూడా అలాగా తీసుకెళ్తున్నారు. లోపల థియేటర్ ఉంటుంది, ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. చైర్స్ వెరైటీగా ఉన్నాయి ఇక్కడ. షో థియేటర్ చూడండి friends, five D show theatre, three D glasses ఇచ్చారు. చైర్స్ చూడండి వెరైటీగా ఉంటాయి మనకి, సేమ్ అడవిలో ఉన్నట్టుగానే అడవిలో ఉన్నట్టుగానే ఫీలింగ్ కలిగేలాగా చైర్స్ కూడా అటు ఇటు కదులుతాయి ఫ్రెండ్స్. ఇవి ఆంజనేయ స్వామి పైకి ఎగిరినప్పుడు మనకి అటు ఇటు పైకి కిందకి ఎగురుతూ ఉంటాయి ఈ చైర్స్. నేను ఫస్ట్ టైం చూడడం ఈ show. Eight D three D eight five D eight D eight D అనుకో ఎయిట్ డి అనుకుంటా షో. ఇది చాలా బాగుంది ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నేను చూడటం. చైర్స్ చూసారా అలా వెరైటీగా ఉన్నాయి, అటు ఇటు లెఫ్ట్ రైట్ ఎదరగా ముందుకు కదులుతూ ఉంటాయి షో షో జరిగే టైంలో. నెక్స్ట్ తర్వాత మొత్తం షాపింగ్ కాంప్లెక్స్ కాడికి, ఇందులోనే షాపింగ్ కాంప్లెక్స్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్, బయట లోపలే చూడండి చాలా బాగా డెకరేషన్ చేశారు. మధ్యలోని వాటర్ ఫాల్స్ అవన్నీ చాలా నీట్గా అందంగా చెక్కారు, డెకరేషన్ చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ పక్కన షాపింగ్ షాపింగ్ కాంప్లెక్స్ కూడా ఉంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ ఇక్కడికి రావాలంటే మార్నింగ్ పది గంటల కాడి నుంచి సాయంకాలం ఆరు గంటల వరకు ఉంటుంది. మీరు ఎప్పుడైనా వస్తే మధ్యాహ్నం రండి. మధ్యాహ్నం భోజనం చేసి వస్తే షో అన్ని చూసాక బయట లేజర్ షో కూడా జరుగుతుంది, అది కూడా చూసి మీరు వెళ్ళొచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ లోపల బాబా గారి విగ్రహం పెట్టారు ఫ్రెండ్స్. దీపారాధన వెలిగించారు, వెలిగిస్తూ వెలిగించి బాబా గారిని విగ్రహం ప్రతిష్ఠించారు ఫ్రెండ్స్. అందరూ ఇక్కడ ఫోటో దిగుతారు. మనకి ఫోటో కావాలంటే వాళ్ళు కెమెరాతో ఫోటో తీసి మనకు వాట్సాప్ కావాలంటే వాట్సాప్, లేదా ప్రింట్ కావాలంటే ప్రింట్ ఇస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని షోలు కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తానికి మొత్తం అన్ని కలిపి మనిషికి వచ్చి ఐదు వందల ముప్పై రూపాయలు పే చేస్తా పే చేయాలి ఫ్రెండ్స్. మీకు పర్వాలేదు అనుకుంటే ఎంజాయ్ చేయొచ్చు అనుకు పర్వాలేదు అనుకుంటే వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. బాగుంది. ఐదు వందల ముప్పై రూపాయలకి నాలుగు షోలు అన్ని లోపల అది అంతా చాలా అందంగా చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. నాకు మాత్రం బాగా నచ్చింది. ఎదురుగానే వాటర్ ఫాల్స్ వాటర్ ఫాల్ ఎదురుగా ఒక పార్క్ ఉంది ఫ్రెండ్స్, వాటర్ పార్క్. అది కూడా మీరు కావాలంటే వెళ్ళొచ్చు, ఎదురుగానే ఉంటుంది, ఆపోజిట్ లో ఉంటుంది. ఇక్కడికి రావాలంటే మార్నింగ్ వస్తే ఈవినింగ్ వరకు మనం ఎంజాయ్ చేయొచ్చు లోపల. పిల్లలతోటి కావాలంటే పిల్లలతోటి, లేదంటే ఫ్రెండ్స్ తోటి వచ్చి ఇక్కడ వాటర్ ఫాల్స్ లో ఎంజాయ్ చేయొచ్చు. ఇది మాత్రం మేము పదిహేను వందల యాభై కాంచి టికెట్ ఉంటుంది ఫ్రెండ్స్. మార్నింగ్ పొద్దున్న వచ్చి సాయంకాలం వరకు మనం ఎంజాయ్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.